విద్యార్థి జీవితంలో అజ్ఞానమనే చీకటిని పారద్రోలి విజ్ఞానమనే వెలుగులను నింపేది ఒక్కరే, ఆ ఒక్కరే ఉపాధ్యాయుడు అని ఉలిందకొండ సొసైటీ చైర్మన్ ఈవి రమణ అభిప్రాయపడ్డారు. కల్లూరు మండల పరిధిలోని ఉలిందకొండ గ్రామంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విధులు నిర్వహిస్తూ సాధారణ బదిలీలో భాగంగా మరొక చోటికి బదిలీపై వెళ్తున్న ఉపాధ్యాయులకు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి సొసైటీ చైర్మన్ ఈవి రమణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు గురువుల మధ్య చక్కటి సత్సంబంధాలు ఉన్నప్పుడే వారి బంధాలు చిరకాలం కొనసాగుతాయని అన్నారు. వందల మంది విద్యార్థులను సన్మార్గంలో నడపగల సత్తా ఉపాధ్యాయులకే సాధ్యమన్నారు. అనంతరం బదిలీపై వెళ్తున్న ఉపాధ్యాయులను రమణ తమ వంతు బాధ్యతగా వారిని ఘనంగా సత్కరించి సన్మానించారు.
అధ్యక్షత వహించినటువంటి మన హెచ్ఎం మేడం గారికి, అలాగే మన స్కూల్ చైర్పర్సన్ గారికి, అలాగే ఉపాధ్యాయ ఉపాధ్యాయ సార్లకు, విద్యార్థి విద్యార్థినులకు, ఇక్కడికి వచ్చిన వా- పెద్దలకు అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. టీచర్ అనగానే మనం ఒక రెస్పెక్ట్తో మెరుగుతూనే టీచరు మనకు చాలా వాల్యూ ఇస్తారు. టీచర్ ఇక్కడ మీకు చెప్పేది ఓన్లీ మీరు కాబట్టి మీ టీచర్లను ఎంత ఎత్తుకు ఎదిగినా ఎక్కడున్నా టీచర్ని ఫస్ట్ ప్రేమించడం నేర్చుకోవడం మీరు అందరూ విద్యార్థులు కూడా, మేము కూడా మా టీచర్స్ అందరికీ ఈరోజు కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తాం. ఏమన్నా పని ఉందంటే ఇమ్మీడియట్లీ మేడం మీ పని నేను చేసి పెడతాను అంటాను. మీరు ఏ స్థాయిలో ఉన్న టీచర్ అనే వారిని మర్చిపోతండి. తల్లిదండ్రులు మనకు జీవితాంతం మన దగ్గర ఉంటారు, కానీ టీచర్ ఒక్క ఐదేళ్లలో మనకు ఏమి నేర్పిస్తుందంటే మన తల్లిదండ్రుల కంటే వంద రెట్లు ఎక్కువ నేర్పిస్తుంది నా నా అవగాహన. కాబట్టి మీ అందరికీ కూడా ఇకపైన క్రమశిక్షణ చేయాలంటే ఒకరిద్దరైతే అందరూ చేయగలం, కానీ ఇంతమంది పిల్లల్ని క్రమశిక్షణ చేయాలి టీచర్లు అంటే ఎంతో ఇబ్బంది. ఒకరిని తిట్టిండొచ్చు, ఒకరిని కొట్టిండొచ్చు, అవన్నీ మనసులో పెట్టుకోకుండా ఎవరైనా సరే ప్రతి టీచర్ని రెస్పెక్ట్ ఇచ్చి నేర్చుకునే విద్యార్థులందరూ మంచి ఈ ఒక స్థాయికి వస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.